శ్రీకాకుళం పార్లమెంట్ పేరాడ పేరాడతెలక్ కళింగ బీసీ విజయనగరం బెల్లాన చంద్రశేఖర్ తూర్పు కాపు బీసీ విశాఖపట్నం డాక్టర్ బొత్స ఝాన్సీలక్ష్మి తూర్పు కాపు బీసీ అనకాపల్లి బీసీ అరకు చెట్టి తనుజరాణి వాల్మీకి ఎస్టీ కాకినాడ చలమశెట్టి సునీల్ కాపు ఓసీ అమలాపురం రాపాక వరప్రసాద్ ఎస్సి రాజమండ్రి గూడూరు శ్రీనివాసరావు శెట్టిబలిజ బీసీ నరసాపురం గూడూరు ఉదయ ఉమాబాల శెట్టిబలిజ బీసీ ఏలూరు కారుమూరు సునీల్ కుమార్ యాదవ్ యాదవ బీసీ మచిలీపట్నం సింహాద్రి చంద్రశేఖరరావు డాక్టర్ కాపు ఓసి విజయవాడ కేస్రేణి శ్రీనివాస్ అలియాస్ నాని కమ్మ ఓసి గుంటూరు కెలారి వెంకట రోసయ్య కాపు ఓసి నర్సరాపేట పోలుపోయిన అనిల్ కుమార్ యాదవ్ యాదవ బీసీ బాపట్ల నందగు సురేష్ బాబు ఎస్సీ ఒంగోలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి రెడ్డి ఓసి నెల్లూరు వేణుంబాక రెడ్డి గారు రెడ్డి ఓసి తిరుపతి మధ్యల గురుమూర్తి ఎస్సీ చిత్తూరు ఎన్ రెడ్డప్ప ఎస్సీ రాజంపేట పెద్దిరెడ్డి వెంకట మిథున్ రెడ్డి రెడ్డి ఓసి కడప వైఎస్ అవినాష్ రెడ్డి రెడ్డి ఓసి కర్నూలు బివై రామయ్య బోయా బీసీ నంద్యాల పోచా బ్రహ్మానందరెడ్డి రెడ్డి ఓసి ఇందూపూర్ జోల జోలద జ్వలదరస్సి శాంత బోయా బీసీ అనంతపూర్ మల్లగొండ్ల శంకర్నారాయణ కురుబా బీసీ ఫైనలిస్ట్